హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ టెక్నాలజీ యూట్యూబ్ ఛానల్. మనం ఈరోజు ఇది ఒక స్కూల్ అనమాట. ఈ స్కూల్కి కెమెరాలు, ఐపీ కెమెరాలు ఎలా ఇన్స్టాల్ చేసి ఏంటో చూపిస్తాను. ఇది వచ్చేసి టీపీ లింక్ కెమెరాస్ అనమాట. T P Link three megapixel bullet camera ఇవి. టీపీ లింక్ నుంచి సిక్స్టీన్ ఛానల్ డి NVR ఒకటి, అలాగే ఎనిమిది బుల్లెట్ల కెమెరాలు తీసుకోవడం జరిగింది. ఇది సిక్స్టీన్ ఛానల్ NVR. ఇది అంటే ఫ్యూచర్లో కెమెరాలు పెంచుకున్నప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి సిక్స్టీన్ ఛానల్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి క్యాట్ సిక్స్ వైర్ అనమాట. మనం ఐపీ కెమెరాలకి వాడే కేబుల్ వచ్చేసి క్యాట్ సిక్స్ కేబుల్ యూజ్ చేస్తాం కదా. ఇది వాల్టెక్ కంపెనీ నుంచి క్యాట్ సిక్స్ కేబుల్. మీరు కేబుల్ కూడా కొంచెం మంచి కేబుల్ అనేది తీసుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఎనిమిది అంటే రెండు ఫ్లోర్స్, అలాగే కింద మొత్తం ఎనిమిది కెమెరాస్ అనమాట. సో వైరింగ్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. అలాగే ఇప్పుడు మీకు ఒకసారి హార్డ్ డిస్క్ చూపిస్తాను. ఇది హార్డ్ డిస్క్ తోషిబా నుంచి టూ టీబీ హార్డ్ డిస్క్. ఇది మొత్తం ఎనిమిది కెమెరాలకి టూ టీబీ హార్డ్ డిస్క్ తీసుకోవడం జరిగింది. అలాగే ఇది మనకి వచ్చేసి ర్యాక్ ఫ్రెండ్స్. ఇది ర్యాక్ మనకి ఫోర్ you rack అనమాట. ఎందుకంటే వీళ్ళు రౌటర్స్ కానీ మొత్తం అన్ని ఇందులోనే పెట్టుకుంటారు అనమాట. దానికోసం కొంచెం పెద్ద ర్యాకే తీసుకున్నాం. అలాగే NVR కూడా చూపిస్తాను. ఇది సిక్స్టీన్ ఛానల్ NVR. ఇందులో మనకు ఒక స్టిక్కర్ ఒకటి ఇస్తారనమాట టీపీ లింక్. అలాగే మౌస్ ఒకటి, ఇది మౌస్. అలాగే NVR అడాప్టర్ ఇది. అలాగే ఇది ఒక స్టిక్కర్స్ ఇస్తారనమాట. ఇది ఎన్వీఆర్కే. ఈ ఒకసారి NVR కూడా ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. ఇదంతా మెటల్ బాడీనే ఉంటుందన్నమాట. ఇందులో సాటా కేబుల్, పవర్ కేబుల్ ఎవరు డైరెక్ట్ బోర్డుకే కనెక్ట్ అవుతుంది. అది మనం ముందు వీడియోలో కూడా చేసాం ఆల్రెడీ. ఇది వచ్చేసి ఎయిట్ పోర్ట్ పిఓఐ స్విచ్ అనమాట. Ten by hundred eight plus two P O E switch ఇది. ఇది కూడా టీపీ లింక్ నుంచే స్విచ్ అనేది కూడా టీపీ లింకే. ఇది స్విచ్ కూడా మీరు మంచిదే యూజ్ చేయండి, కొంచెం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో కెమెరా అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మొత్తం మేము వైరింగ్ పైప్ పైపుల ద్వారా చేసాం అనమాట. వైరింగ్ ఈ విధంగా తీసుకున్నాం. ఒకసారి మీకు చూపిస్తాను నేను. సో మనకి అలాగే మీరు వాటర్ ప్రూఫ్ పిన్స్ కూడా మీరు అక్కడ వేసుకోండి. కెమెరాకి వాటర్ వెళ్ళినా సరే డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా పైపింగ్ అనేది తీసుకుని ఎనిమిది వైర్లు ఆఫీస్ రూమ్ ఉందన్నమాట. ఆఫీస్ రూమ్లోకి ఈ విధంగా తీసుకున్నాం. ఇక్కడ హోల్డ్ చేసుకుని సో ఈ విధంగా పైపింగ్ అనేది చేసుకుని ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా తీసుకుని ఇక్కడ ర్యాక్ అనేది ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాం. టీవీ కూడా ఇక్కడ ఉందన్నమాట. టీవీ కూడా మనకి డౌన్లోనే పెట్ట ఉంది టీవీ. ఇది బాగా హైట్లో వేసుకుని ర్యాక్. అలాగే దీనికి ల్యాండ్ పిన్స్ ఈ విధంగా క్రింప్ చే క్రింప్ చేయడం జరిగింది. అలాగే ఒకసారి ఎలా కనెక్ట్ చేసాం ఏంటనేది కూడా చూపిస్తాను మీకు. కెమెరాస్ వీడియో క్వాలిటీ కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే. సో ఇక్కడ ఈ విధంగా పీవీసీ బాక్స్ వేసుకుని ఆ కెమెరాస్, బుల్లెట్ కెమెరాస్ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇటు సైడ్ కనిపించడానికి అనమాట ఇది. అలాగే ఇదంతా కనిపించడానికి ఇటు సైడ్ ఒక కెమెరా, బుల్లెట్ కెమెరా. అలాగే ఇది రూమ్ అనమాట. ఈ రూమ్లో, క్లాస్ రూమ్లో ఇది బుల్లెట్ కెమెరాస్ కెమెరా పెట్టడం జరిగింది. ఇది మొత్తం వాళ్ళు బుల్లెట్ కెమెరాస్ అడిగారు, దానికోసం మనం ఇవే ఇవే ఇచ్చాం అనమాట. ఇది పిఓఐ స్విచ్ అనమాట. ఎనిమిది కెమెరాల వైరు, ఎయిట్ ప్లస్ టూ కదా ఇది, ఎనిమిది కెమెరాలు దీనికి కనెక్ట్ అయినాయి. అలాగే ఒకటి ఎన్విఆర్ కనెక్ట్ అవుతుంది. అలాగే ఇంకో ఇంకొకటి అప్లింక్లో ఇంటర్నెట్ రౌటర్ నుంచి ఈ పిఓఐ పోర్ట్కి కనెక్ట్ చేయాలి. ఈ విధంగా మనకి ఈ స్విచ్కి పది టెన్ పోర్ట్స్ ఉంటాయి. టెన్ పోర్ట్స్ కూడా ఫుల్ అయిపోయినాయి. సో ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, మనకి ఇది సిక్స్టీన్ ఛానల్ ఎన్విఆర్ అనమాట. ఈ ఎన్విఆర్ నుంచి పిఓఐ స్విచ్కి ఒక కేబుల్ కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే నెట్ రౌటర్ నుంచి స్విచ్ కూడా కనెక్ట్ అయి ఉంటుంది. కనెక్ట్ చేసిన తర్వాత మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. ఒకసారి మీకు వీడియో క్వాలిటీ కూడా చూపిస్తాను. సో ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. కెమెరాస్ మొత్తం ఎనిమిది కెమెరాస్ అనమాట. ఇది కలరు విత్ ఆడియో మొత్తం మనకి ఉండడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.